You are working? ఏ మోడల్లో మీరు వర్క్ చేస్తున్నారు? ఓకే, which model? Module అంటే ఏంటి? Which module అంటే? Which module అంటే?
FICO module sir.
FICO module, very good. Which module అంటే? Which module అంటే FICO మాడ్యూల్. ఫికోలోనే మళ్ళీ సబ్ మాడ్యూల్స్ కూడా ఉంటాయి, తెలుసు కదా మీకు? ఫికోలోనే సబ్ మాడ్యూల్స్ కూడా ఉంటాయి. ఎనీవే మీకు షీట్ ఫార్వర్డ్ చేస్తున్నాను చూడండి. ఆ షీట్లో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. షీట్ ఒకటి ఫార్వర్డ్ చేస్తున్నాను చూడండి. S4HANA ECC అండి, same to same, nothing is difference. అది వేరు ఇది వేరు కాదు. సో ఈ కాన్సెప్ట్ ఏదైనా ఒకటే. Where is the sheet? 1 minute, 1 minute. Chat box open చేయండి, షీట్ ఓపెన్ చేయండి. So ECC and S4HANA both are same to same. What is mean by model? Model అంటే మీనింగ్ ఏంటి? FICO అనేది, సారీ, మాడ్యూల్. Which module అంటే మీనింగ్ ఏంటి? FICO అనేది ఒక మాడ్యూల్, CO అనేది ఒక మాడ్యూల్, MM అనేది ఒక మాడ్యూల్, PP అనేది ఒక మాడ్యూల్, SD అనేది ఒక మాడ్యూల్, HRM, CRM ఇవన్నీ కూడా మాడ్యూల్స్ అంటారు. SAPలో డిఫరెంట్ డిఫరెంట్ మాడ్యూల్స్ ఉన్నాయి. మీరు FICO module నేర్చుకుంటున్నారు. సబ్ మాడ్యూల్ అంటే, sub module, what is mean by sub module?
What is mean by sub module? ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఒకే ఒక point గుర్తుపెట్టు.
O2C, P2P, sir. O2C, P2P, order to cash, purchase to procure.
Very good. Asset accounting, A అంటే అసెట్ Accounting.
Yes.
ఇవన్నీ కూడా సబ్ మాడ్యూల్స్. SAP FICOలో R to R GL related అన్ని కూడా are to are కిందకు వస్తుంది. Record to report. AR account receivable అంటే కస్టమర్స్ కి కంపెనీకి సంబంధించింది. ఆర్డర్ టు ఆర్డర్ చేయడం దగ్గర నుండి క్యాష్ రిసీవ్ అయ్యేంత వరకు. AP account payable. P2P అంటారు. P2P అంటే end user point of view. Procure to pay. Asset accounting. Asset accounting అంటే అసెట్స్, కంపెనీకి ఉన్న assets appreciation, depreciations as well as assets అన్ని మానిటరింగ్ చేయడానికి, మేనేజ్ చేయడానికి అసెట్ అకౌంటింగ్ అనేది ఉపయోగపడుతుంది. ఓకేనా? నెక్స్ట్, సో మీకు మాడ్యూల్ అంటే మీకు అర్థమైంది. Model, which model you are working ఇంటర్వ్యూలో అడుగుతారు. మీరు ఏ మోడల్లో వర్క్ చేస్తారు అని అడుగుతారు. Which model, model అంటే వర్కింగ్ స్టైల్ అని అర్థం. Which model you are working, which model you are working అని అడుగుతారు ఇంటర్వ్యూలో. టోటల్గా 4 టైప్స్ ఆఫ్ the models ఉంటాయండి. On site model, on site offshore model, offshore on site model, offshore model. ఇలా టోటల్గా 4 టైప్స్ ఆఫ్ the models ఉంటాయి. మీరు ఏ మోడల్ అంటే మిమ్మల్ని అడగకపోవచ్చు, ఒకవేళ అడిగితే కనుక ఏదో ఒక మోడల్లో వర్క్ చేస్తాము అని చెప్పాలి. లేకపోతే వాళ్ళే చెప్తారు, మేము ఆన్ సైట్ మోడల్ ఉంది మీరు వర్క్ చేస్తారా, ఎస్ are no చెప్పాలి కదా. దానికి మీకు ఈ క్లాస్ అనేది యూజ్ అవుతుంది. టోటల్గా 4 టైప్స్ ఆఫ్ the models ఉంటాయి. On site model, on site offshore model, offshore on site model, offshore model. ఇలా టోటల్గా 4 టైప్స్ ఆఫ్ the models అనేవి అవైలబుల్ ఉన్నాయి ఎస్ఏపిలో. ఫస్ట్ వన్ చూద్దాం. ఆన్ సైట్ మోడల్ అంటే మీనింగ్ ఏంటి? On site model, on site model అంటే 100% all type of consultants sitting at client location or total employees are sitting at client location. So employees అందరూ కూడా క్లయింట్ లొకేషన్ లోనే ఉంటారు. ఆన్ సైట్ మోడల్ మీరు ఎక్కడ యాక్చువల్లీ మీరు ఎవరికి వర్క్ చేస్తారు? మీ క్లయింట్కి వర్క్ చేస్తారు. ఆన్ సైట్ మోడల్ అంటే ఎంప్లాయీస్ అందరూ కూడా క్లయింట్ దగ్గరే ఉంటారు. కొన్ని కొన్ని సెన్సిటివ్ ప్రాజెక్ట్స్ ఉంటాయి, bank related projects, passport related projects, sensitive projects అంటారు వీటిని. ఆన్ సైట్ మోడల్ అంటారు. మీరు ఏ మోడల్లో వర్క్ చేశారు? ఆన్ సైట్ మోడల్ చెప్పచ్చు. Any model, example on site model చెప్పచ్చు. ఎందువల్ల? Bank related projects, passport related projects, ఇవ సెన్సిటివ్ ప్రాజెక్ట్స్ ఉంటాయి కొన్ని. నేను రీసెంట్గా పాస్పోర్ట్ అప్లై చేద్దామని విజయవాడ వెళ్ళాను. స్లాట్ బుక్ చేసుకుని విజయవాడ వెళ్ళాను.
టాటా వాళ్ళు యాక్చువల్గా అక్కడ ఎవరికి ఇచ్చారు? టాటా వాళ్ళకి ఇచ్చేశారు. I mean వాళ్ళు ఎస్ఏపి కాదు, బట్ చెప్తున్నా, జస్ట్ ఐడియా కోసం చెప్తున్నాను మీకు. అక్కడ ఈ డేటా అంతా మెయింటైన్ చేయడానికి డాక్యుమెంటేషన్కి ఎవరు వర్క్ చేస్తున్నారు? టాటా వాళ్ళు. అంటే టాటా కంపెనీ వాళ్ళు సైట్లోకి వచ్చి వర్క్ చేస్తున్నారు అనుకోవచ్చు. అంటే client location, government of India అనేది వాళ్ళ క్లయింట్, ఆ పాస్పోర్ట్ డిపార్ట్మెంట్ అనేది వాళ్ళ క్లయింట్. సో సైట్లో క్లయింట్ లొకేషన్కి వచ్చి వర్క్ చేస్తున్నారు వాళ్ళు. సో దీన్ని ఆన్ సైట్ మోడల్ అంటారు. అంటే 100% of the team members, 100% of the employees, 100% of the consultants all are sitting at on site client location. This is called on site model. On site model అంటారు దీన్ని, ఆన్ సైట్ మోడల్. అందరూ కూడా క్లయింట్ లొకేషన్లోనే ఉంటారు. Next on site off shore model. On site off shore model అంటే 80% team members will sitting at client location. 80% ఏమో క్లయింట్ లొకేషన్లో ఉంటారు, 20% of team members will sitting at our office location. అంటే 20% ఏమో ఆఫీస్ లొకేషన్లో ఉంటారు, 80% క్లయింట్ లొకేషన్లో ఉంటారు అనమాట. దీన్ని ఆన్ సైట్ ఆఫ్ షోర్ మోడల్ అంటారు. ఇది ఒక model. Next one offshore model. Offshore model అంటే మీనింగ్ ఏంటి? Offshore model, offshore on site model అంటే, ఆఫ్ షోర్ ఆన్ సైట్ మోడల్ అంటే 80% of team members sitting at our corporate office. Corporate office లొకేషన్లో 80% ఉంటారు. 20% of team members sitting at client location. 80% ఏమో కార్పొరేట్ ఆఫీస్లో ఉంటారు, 20% మెంబర్స్ ఏమో క్లయింట్ లొకేషన్లో ఉంటారు. 20% క్లయింట్ లొకేషన్లో ఉంటారు, 80% టీమ్ మెంబర్స్ అనేవాళ్ళు కార్పొరేట్ ఆఫీస్లో ఉంటారు. ఓకేనా? అటువంటి చోట ఈ మోడల్ అనేది చూజ్ చేసుకుంటారు. ఎందువల్ల? రీజన్ ఏంటి? Some times client unable to respond to our team. మన టీమ్కి రెస్పాండ్ అవ్వట్లేదు. Client cannot respond to our emails. మన ఈమెయిల్స్ కూడా రెస్పాండ్ అవ్వకపోవచ్చు. Client cannot respond to our calls. మన కాల్స్ కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. Client cannot join to our meeting calls. మన మీటింగ్ కాల్స్ కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. సో అటువంటి సిచ్యువేషన్లో మనం ఏం చేయాలంటే, మనం ఏం చేస్తామంటే ఆఫ్ షోర్ ఆన్ సైట్ మోడల్ని చూజ్ చేసుకుంటాం. ఆఫ్ షోర్ ఆన్ సైట్ మోడల్ అంటారు దీన్ని. క్లియర్ కదా? ఆఫ్ షోర్ ఆన్ సైట్ మోడల్ని సెలెక్ట్ చేసుకుంటారు. అది.
Offshore model, on site offshore మోడల్ని, ఆఫ్ షోర్ ఆన్ సైట్ మోడల్ని సెలెక్ట్ చేసుకుంటారు. ఫోర్త్ వన్ ఆఫ్ షోర్ మోడల్ అంటే 100% of team member sitting at our office location, అంటే అందరూ కూడా ఆఫీస్లోనే ఉండి వర్క్ చేస్తారనమాట. ఇలా 4 మోడల్స్ అనేవి ఉంటుంది. మీరు ఏ మోడల్లో వర్క్ చేస్తారు? ఆఫ్ షోర్ మోడల్ అంటే మీకు తెలియాలి. ఓకే, ఆఫ్ షోర్ మోడల్ అంటే అందరూ కూడా క్లయింట్ లొకేషన్లోనే ఉంటారు అని. ఆన్ సైట్ మోడల్ అంటే క్లయింట్ అందరూ కూడా, ఎంప్లాయీస్ అందరూ కూడా క్లయింట్ లొకేషన్లోనే ఉంటారు. On site model. Off shore అంటే ఆఫీస్లో ఉండి క్లయింట్కి వర్క్ చేస్తారు. అట్లా ఏదో ఒక మోడల్ అనేది మీరు చెప్పాలి. క్లియరా కదా? ఎగ్జాంపుల్ కింద క్వశ్చన్ చూడండి. ఏదో ఒక మోడల్ చెప్పేయండి, సింపుల్ లాజిక్, ఇదేం పెద్దగా డిస్కస్ చేయరు మీతోటి, అంతగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. Which model you are working అంటే ఏదైనా ఒక 2 మోడల్స్ గుర్తుపెట్టుకుని on site model, on site model, which model you are working, yes on site మోడల్లో వర్క్ చేస్తానని చెప్పండి. క్లయింట్ లొకేషన్లోనే ఉంటారు ఆన్ సైట్ మోడల్ అంటే అందరూ కూడా. ఆఫ్ షోర్ మోడల్ అంటే అందరూ కూడా కార్పొరేట్ ఆఫీస్లో ఉంటారు. మిగతా 2 మోడల్స్ ఉన్నాయి, ఏదో ఒక మోడల్ చెప్పుకోండి. క్లియర్ కదా? లేదంటే ఇంటర్వ్యూలో మిమ్మల్ని అడగచ్చు, which model do you works, మీరు ఏ మోడల్లో వర్క్ చేస్తున్నారు, which model do you work, I'm working in offshore on site model, offshore on site మోడల్లో వర్క్ చేస్తున్నాను. Example, I'm sitting into my company, I'm sitting into my company, even 80% of team members sitting into our office, 20% of team members sitting into client location. So 20% employees అనేవాళ్ళు క్లయింట్ లొకేషన్లో ఉంటారు, రిమైనింగ్ 80% అనేవాళ్ళు మా కార్పొరేట్ ఆఫీస్లో ఉంటారని చెప్తారు. చెప్పచ్చు ఆన్సర్ అడిగితే కనుక. I'm working in offshore onsite model, offshore onsite మోడల్లో వర్క్ చేస్తున్నాను. I'm sitting into my company, even 80% of team members sitting into our office. అంటే ఏంటి, మీకు పేరోల్ కంపెనీలు ఉండి వర్క్ చేస్తారు. 20% of team members sitting into client location, 20% మాత్రమే క్లయింట్ లొకేషన్లో ఉంటారు. క్లయింట్ లొకేషన్లో ఉండడం వల్ల అడ్వాంటేజ్ ఏంటి, ఏదైనా వర్క్ ఉన్నా కూడా మన వాళ్ళు కాబట్టి ఫాస్ట్గా చేస్తారు. అది why 20% of team members sitting at client location. 20% ఎందువల్ల క్లయింట్ లొకేషన్లో ఉంటున్నారు అని క్వశ్చన్ రేజ్ చేయొచ్చు వెంటనే. ఎందువల్ల లొకేషన్లో ఉంటున్నారు, క్లయింట్ లొకేషన్లో ఎందుకుంటున్నారు? Some times client unable to respond to our team, some times client unable to respond to our emails, client cannot respond to our messages, meetings, ఎట్లయినా అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఇది ఆన్సర్ చెప్పచ్చు. 20% ఎందుకు ఉంటున్నారు, క్లయింట్లో ఉండాల్సిన అవసరం ఏంటి అంటే క్లయింట్ అనేవాడు ప్రాపర్గా సపోర్ట్ చేయట్లేదు. చేయనప్పుడు మనం చేయాలి, వాడు చేసినా చేయకపోయినా మన అగ్రిమెంట్ ఉంటుంది కంపెనీకి క్లయింట్కి.
ఎందువల్ల ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తే కంపెనీకి పేమెంట్ వస్తుంది కాబట్టి మనమే రెస్పాన్సిబిలిటీ తీసుకుని క్లయింట్ లొకేషన్లోకి వెళ్తాం. Client cannot respond to our calls. మన కాల్స్కి రెస్పాండ్ అవ్వనప్పుడు, రెస్పాండ్ టు our emails, మన ఈమెయిల్స్కి రెస్పాండ్ అవ్వనప్పుడు, మీటింగ్స్ ఏమైనా ఉంటాయి, మీటింగ్స్కి రెస్పాండ్ అవ్వనప్పుడు కొంతమంది టీం అనేవాళ్ళు క్లయింట్ లొకేషన్లో ఉండి ఆ డేటాని గ్యాదర్ చేసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ వన్ చూడండి, how many members are there in your team? మీ టీంలో ఎంతమంది ఉన్నారని అడుగుతుంటారు. మీ టీమ్ స్ట్రెంగ్త్ ఎంత? టీమ్ స్ట్రెంగ్త్ ఎంత ఉందంటే పెద్ద కంపెనీ అనుకోండి ఒక 50 మెంబర్స్ చెప్పచ్చు, ఒక 50 మెంబర్స్ అనే చెప్పచ్చు. చిన్న కంపెనీ అనుకోండి, చిన్న కంపెనీ అయితే all functional and technical consultant have total around 50 members అని చెప్పండి. ఈ 50 మెంబర్స్లో ఎవరెవరు ఉంటారు? ఆల్ ఎఫ్ఐ కన్సల్టెంట్స్ ఒక ఇద్దరు ఉంటారు, ఎబాపర్ ఒకరు ఉంటారు, అలా ప్రతి దాని నుండి ఒకళ్ళు ఉంటారు అనమాట. ఒక 50 మెంబర్స్ పెద్ద కంపెనీ అయితే. చిన్న కంపెనీ అయితే 20 మెంబర్స్ ఉన్నామని చెప్పాలి అది. సో ఇది మీరు ప్రాపర్గా మొత్తం మైండ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే బర్డెన్ మీకే బర్డెన్ అవుతుంది, మీకే బర్డెన్ అవుతుంది కాబట్టి సింపుల్గా చెప్పండి, ఏదో ఒక మోడల్లో వర్క్ చేస్తామని చెప్పండి చాలు, ఇంకేం అవసరం లేదు. ఈఆర్పి ప్రోడక్ట్ వల్ల అడ్వాంటేజ్ ఏంటి?
Linking with all departments.
Very good, correct answer. ఇంకా ఏం చెప్పచ్చు? All type of data available in one software, ఒకే సాఫ్ట్వేర్లో అవైలబుల్ ఉంటుంది. యాజ్ వెల్ యాజ్ SAP ERP వల్ల it will be integrated to all departments, FI to MM, FI to SD, all departments integrate అవుతుంది. ఇట్లా ఇంటిగ్రేట్ అవడానికి కూడా ఛాన్స్ ఉంది. Okay, 1 minute. What is mean by implementation project? Implementation project అంటే మీనింగ్ ఏంటి? What is mean by implementation project? Interview question.
We need to replace non SAP system to SAP system. Non SAP ఉన్న డేటాని SAPలోకి మ్యాప్ చేస్తాం. అంటే legacy system to SAP. Legacy system అంటే other than SAP. Other than SAP, Tally is the legacy, JD Edwards is the legacy system, Timesheet Tools is the legacy system, Microsoft Teams is the legacy system. Other than SAP, SAP కాకుండా వేరే దాన్ని ఏమంటారు? లెగసీ సిస్టమ్ అంటారు. ఓకేనా? ఈసీసీ అయితే ఏ మెథడాలజీ వాడతాం? ఎస్ఆప్ మెథడాలజీ వాడతాం. S4HANA అయితే యాక్టివేట్ మెథడాలజీ ఉపయోగిస్తాం. యాక్టివేట్ మెథడాలజీ. ఈసీసీ అయితే ఎస్ఆప్ మెథడాలజీ, S4HANA అయితే యాక్టివేట్ మెథడాలజీ ఉపయోగిస్తాం. ఈసీసీలో ఏమేమి స్టేజెస్ ఉన్నాయి? Project preparation stage, blueprint stage, realization stage, final preparation stage, go live and support. మీకు చెప్పాను కదా ఇంతకుముందు, అవి చదవాలి. ఇంకా డౌన్ చదవండి, చదవండి చూడండి. Advantages of ERP model. ERP వల్ల అడ్వాంటేజ్ ఏంటి? All types of data available in one place. We can handle the all type of department with one software. We can integrate all departments data with one software. We can generate the all type of data in one software. Okay software తోటి మల్టిపుల్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. అడ్వాంటేజ్ ఆఫ్ ఈఆర్పి మాడ్యూల్ ఇంటర్వ్యూలో అయితే చెప్పాలి, ఆ పైది కూడా చెప్పాలి. Which model you are working అంటే ఏదో ఒక మోడల్ చెప్పండి, మీరు ఏం గుర్తుపెట్టుకుని బట్టి కొట్టాల్సిన అవసరం లేదు. Which model you are working అంటే గుర్తుపెట్టుకుని చెప్పండి, ఏమి మీరు బట్టి కొట్టాల్సిన అవసరం లేదు. క్లియర్ కదా? అర్థమైంది కదా ఇంతవరకు? రైట్. సో రేపు కాన్సెప్ట్ ఏంటి మంది ఏమనుకున్నాం?
Withholding tax, sir.
రేపు morning withholding tax GST start చేస్తాం. Next tomorrow withholding tax, day after tomorrow GST, input GST, output GST రేపు డిస్కస్ చేద్దాం. ఓకేనా? Thank you అండి, బాయ్.